అక్కడ క్లోజ్ చేసాం ఆ ప్రోగ్రాం.
ఇప్పుడు ఇది సిద్ధంకి కౌంటర్గానా శంఖారావం?
సిద్ధంకి అసలు సంబంధమే లేదు. ఇది శంఖారావం అంటే ఎన్నికలకి సిద్ధం కావడానికి శంఖారావం పూరిస్తున్నాం. ఏదైతే లోకేష్ బాబు గారు పాదయాత్ర రాష్ట్రం అంతా చేయాలని చెప్పని అందరూ భావించారు. ఇప్పుడే చెప్పాను, కొన్ని కారణాలతో గ్యాప్ రావడం వల్ల, ఎలక్షన్లు దగ్గరకు రావటం వల్ల వాయిదా వేసాం. ఏ కాన్స్టిట్యున్సీలు అయితే ఇంకా పర్యటించలేదో 120 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ 120 కాన్స్టిట్యున్సీలు 40 నుంచి 50 రోజులు టార్గెట్ పెట్టుకొని రోజుకు 3 చొప్పున ఆ నియోజకవర్గాల్లో ఎంటైర్ క్యాడర్తో కలిసే కార్యక్రమం శంఖారావం.
అంటే ఎక్కువ పార్టీ క్యాడర్తోనూ అనుబంధ సంస్థలు వాళ్ళతో
ఎంటైర్ పార్టీ క్యాడరు, అనుబంధ అన్నీ ఉంటాయి. A to Z గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు A to Z అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఒక దిశ నిర్దేశిస్తారు అక్కడ.
సార్, మొన్నటిదాకా ఇటు జయమ్మ, షర్మిల మీద సోషల్ మీడియాలో చూశారు. ఇప్పుడు ఏకంగా నిన్న చంద్రబాబు మీద, మళ్ళీ తాజాగా ఢిల్లీలో. ఏ విధంగా వీటిని అన్నింటినీ?
ఇందాకనే చెప్పాను శాసనసభ దగ్గర కూడా, పనికి మాలినటువంటి వెధవలు ఎంత దారుణంగా ఫేక్ న్యూస్ పెడుతున్నారంటే, నిన్న ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి బీజేపీ పెద్దల కాళ్ళకు మొక్కినట్టుగా మొత్తం మాఫింగ్ చేసి ఫేక్ న్యూస్ పెట్టారు. పనికి మాలిన వెధవలు అంటాను వాళ్ళకి. ఒకరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి లేదు. ఒకవేళ కాళ్ళు పట్టుకోవాలంటే మీరే పట్టుకున్నారు చాలాసార్లు. మీ మీద 11 కేసులు ఉన్నాయి, ఛార్జ్ షీట్లు వేశారు. రేపో ఎల్లుండో అవన్నీ కూడా ముందుకొచ్చి అరెస్ట్ అయ్యే భయం మీకుండి మీరు చేస్తారు తప్ప తెలుగుదేశం పార్టీకి ఆ అవసరమే లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్నాను. నిన్నను బీజేపీ పెద్దల ఆహ్వానం మేరకు ఒక పొలిటికల్ పార్టీగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చాం తప్ప ఇది ఫేక్ న్యూస్. వీళ్ళు డే వన్ నుంచి ఫేక్ ఫెలోస్, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేటీఎం బ్యాచ్ కానీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంప్లైంట్స్ కూడా ఇచ్చినా పోలీసులు పట్టించుకోవడం లేదు. ఈరోజు మా మీద ఎవరైనా సరే చిన్న పోస్ట్ పెడితే మేము ఇచ్చిన కంప్లైంట్స్ పట్టించుకోవడం లేదు. మా వాళ్ళు ఎవరైనా సరే పెడితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాం. ఇవన్నీ రేపు భవిష్యత్తులో తగినటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం.
అంటే గతంలో మీ లెటర్ మీద 63 సీట్లు జనసేనకి ఇచ్చారని చెప్పి ఒక ఫేక్ లెటర్ కూడా.
ఒకటి కాదు, ఒకటి కాదు, విపరీతంగా ప్రతిదీ ఫేక్ ఫెలోస్ చెప్పాను కదా, అందుకే దానికి సమాధానం చెప్పడం కూడా వదిలేసాం. ఫేక్, మొత్తం ఫేకు. నా లెటర్స్ ఎన్నో ఫేక్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి లెటర్ మీద కాంగ్రెస్తో మళ్ళీ పొత్తు అని ఒక ఫేక్ లెటర్ పెట్టారు. మొత్తం ఫేక్ ఫెలోస్, ఆ అవసరం లేదు.
అచ్చెన్నాయుడు గారు, నిన్న అమిత్ షాని చంద్రబాబు గారు కలిశారు. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరుతుందా?
నేను నిన్ననే చెప్పాను, ఉదయం కూడా చెప్పాను. అన్ఎక్స్పెక్టెడ్గా అధ్యక్షుల వారిని అమిత్ షా గారు ఫోన్ చేసి కలవమని చెప్పారు. రాత్రి 11:30 నుంచి 12:30 వరకు అమిత్ షా గారితో కలిసి మా అధ్యక్షుల వారు చర్చించారు. ఆయన మళ్ళీ పార్టీ నాయకులతో చర్చించి అక్కడ జరిగింది ఏంటి, జరిగింది ఏం నిర్ణయం తీసుకోవాలనేది పార్టీ సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా మేము ప్రకటిస్తాం.
అంటే మరోసారి ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో చర్చలు ఉన్నాయని.
కంటిన్యూ కాదు, ఈ రెండు ఆల్మోస్ట్ పొత్తులతో వెళ్ళాలని చెప్పి డిసైడ్ చేశాం. మొన్న కూడా సండే 2 సార్లు కూర్చున్నాం. చాలా సామరస్యంగా జరిగాయి. ఒక అవగాహన కూడా వచ్చాం, ఒక డెసిషన్ కూడా తీసుకున్నాం. అటువంటి సందర్భంలో ఈ డెవలప్మెంట్ వచ్చింది, బీజేపీ వాళ్ళ నుంచి ఆహ్వానం వచ్చింది కాబట్టి ఒకసారి అక్కడికి కూడా వెళ్ళారు. ఏం మాట్లాడారో మళ్ళీ పార్టీతో మాట్లాడి 1, 2, 3 రోజుల్లో మళ్ళీ చర్చించుకొని పూర్తి స్థాయిలో ప్రజల ముందుకు వస్తాం, మీకు కూడా తెలియజేస్తాం.
సరే, ఈ కోడికత్తి సీన్కి తాజాగా.
చాలా అభినందనీయం. కనీసం చట్టం మీద ఇప్పటికైనా కొంతవరకు గౌరవం దక్కింది. మేము డే వన్ నుంచి కూడా చెప్తున్నాం, అన్యాయంగా ఒక మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి స్వలాభం కోసం ఒక అమాయకుణ్ణి, ఒక దళిత బిడ్డని వాడుకొని 5 సంవత్సరాలు జైల్లో పెట్టాడు. అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేయించాడని చెప్పి ఎన్నికల్లో లబ్ధి పొందాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్ఐఏ దర్యాప్తు ఆ రోజు కోరాడు, ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదని, ఎన్ఐఏ వాళ్ళు మొత్తం దర్యాప్తు చేసి ఇందులో రాజకీయ ప్రమేయం లేదు, ఎవరు పాత్ర లేదు, జగన్మోహన్ రెడ్డి సింపతి గురించి అధికారంలోకి రావడానికి ఈ కార్యక్రమం చేయించుకుని ఉంటాడని రిపోర్టు కూడా వస్తే, మళ్ళీ ఆ రిపోర్టు మీద కూడా నమ్మకం లేకుండా ఈ అబ్బాయి బయటకు వస్తే టోటల్గా జగన్మోహన్ రెడ్డి బండారం అంతా బయటపడుతుందనే భయంతోనే ఇన్ని రోజులు చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని పరిగణలోకి తీసుకొని చాలా దారుణంగా ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు. ఈ రోజుకి ఆ దళిత యువకుడికి న్యాయం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.
సార్, సీఎం గారు కూడా సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నారు, రేపు ప్రధాని కలుస్తారంట.
ఏం ఐడియా లేదు మాకు.